Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే PM Kisan సంబంధించిన డబ్బులు ఉన్నాయో వాటి గురించి వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి 19 విడత విడుదల చేయడానికి అయితే కేంద్ర ప్రభుత్వం సిద్ధమైతే అయింది. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే గతంలో 18 విడత ఎవరికైతే రాలేదో వాళ్ళకు కూడా ఈసారి అయితే కలిపి ఇస్తామని చెప్పారండి. ఈ పని ఒకటి చేస్తే ఆ పని ఏంటో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు భరోసా గురించి కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వర గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తంగా మన కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల గురించి మనం అయితే పూర్తి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి రైతన్నలకు వచ్చేసి ఏ పథకాలు అయితే వస్తుందో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వాటి ఇన్ఫర్మేషన్ అన్ని నేను తీసుకొస్తాను. కాబట్టి మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసుకుంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే PM Kisan సంబంధించిన డబ్బుల గురించి మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. సో దీనికి సంబంధించిన 19 విడత డబ్బులు ఎంతవరకు అయితే వస్తున్నాయంటే దాదాపు 2000 రూపాయలు అయితే ఖరారైనాయండి. గతంలో మనకి అసెంబ్లీ ఎలక్షన్ ముందు అలాగే మనకైతే ఎంపీ ఎలక్షన్ ముందు గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగా డబ్బులు అయితే 4000 రూపాయలు అయితే రావట్లే, 2000 రూపాయలు మాత్రమే కేవలం రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి ఈసారి మనకి సంక్రాంతి పండుగ రోజున వచ్చేసి రైతుల ఖాతాలో PM Kisan సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతులు వచ్చేసి కేవైసీ అయితే చేసుకోవట్లేదు. సో కేవైసీ చేసుకుంటే మీకైతే డబ్బులు అయితే వస్తాయి. 17వ విడత అయినా, 18వ విడత అయినా, 19వ విడత అయినా ఏ పెండింగ్ అమౌంట్ ఉన్నా సరే మీరైతే ఈ కేవైసీ చేసుకుంటే ఈసారి వచ్చే డబ్బులతో అన్నీ కలిపి అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అందరు మాత్రం ఈ కేవైసీ అయితే చేసుకుంటే ఓకేనా. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా మనకైతే మన 14వ తారీఖు ఏదైతే సంక్రాంతి ఉందో దానికంటే ముందు నుంచే ప్రారంభిస్తామని చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో మొత్తానికి మన తెలంగాణలో 70 లక్షల మంది రైతులు అయితే ఉంటారు. సో వీళ్ళందరికీ వచ్చేసి మనకి PM Kisan సంబంధించిన డబ్బులు అలాగే ఈసారి వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చే జనవరి నెలలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మీలో ఎంతమందికి ఈ డిసెంబర్ నెలలో రైతు రుణమాఫీ అయిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.